Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికల నామినేషన్ల పర్వం రేపటితో ముగుస్తుంది. దీంతో ఈ ఎన్నికల్లో విజయం సాధించాలని అన్ని రాజకీయ పార్టీలు వ్యూహాలు ప్రతివ్యూహాలతో ముందుకు వెళ్తున్నాయి. అయితే ఏపీ రాజకీయాల్లో Pawan Kalyan నిజంగానే ప్రత్యేకం. ఇక అన్ని పార్టీల లెక్క ఒక ఎత్తైతే Janasena అధినేత Pawan Kalyan లెక్క మాత్రం వేరే. ఏపీలో రాజకీయాలు ప్రారంభించిన నాటి నుండి Pawan Kalyan అనేక ఇబ్బందులను ఎదుర్కొన్నారు. గత పదేళ్లుగా ఆయన పార్టీని నడుపుతున్నారు. ఎన్నికల్లో ఓటమి పాలైనా ఆయన మొక్కవని ధైర్యంతో మళ్లీ ఏపీ ఎన్నికల బరిలోకి దిగారు. ఒక్క స్థానం కూడా గెలవకుండా పదేళ్ల పాటు ఒక రాష్ట్రంలో పార్టీని కీలకంగా ముందుకు నడపడం చాలా కష్టం. అయినప్పటికీ జనసేనాని దానిని చేసి చూపించారు. తనను గత ఎన్నికల్లో ఆదరించని ప్రజల సమస్యల కోసం ఆయన పోరాటం చేశారు. ఇప్పుడు ఎన్నికల కురుక్షేత్రంలో హోరాహోరీగా పోరాటం చేస్తున్నారు. ఈ దేశంలో ఒక్క ఎమ్మెల్యే లేకుండా దశాబ్ద కాలం పార్టీని నడిపిన ఏకైక రాజకీయ నాయకుణ్ణి నేను అంటూ తాజాగా Pithapuram నియోజకవర్గం ఉప్పాడలో మాట్లాడిన Pawan Kalyan తాను చాలా బలంగా నిలబడగలనని, తన జీవితాన్ని దశాబ్ద కాలం ఆంధ్ర ప్రాంత ప్రజల కోసం ధారపోశానన్నారు. తాను తాతల తండ్రుల వారసత్వంగా రాజకీయాలలోకి వచ్చిన వాడిని కాదని, మొదటి తరం రాజకీయ నాయకుడినని Pawan Kalyan చేసిన ప్రసంగం అందరూ ఆలోచించేలా చేసింది. తాను మధ్యతరగతి వాడినని, మధ్యతరగతి ప్రజల కష్టాలు తనకు తెలుసని పేర్కొన్న ఆయన కేవలం రాష్ట్ర ప్రజల కోసం ఇంత దూరం వచ్చానని, ఇప్పుడు వెనక్కు వెళ్లలేనన్నారు. రాష్ట్రంలో ఈసారైనా ప్రజా సంక్షేమ పాలన సాగించడం కోసం తమ పార్టీ సీట్లు వదులుకొని పొత్తులకు వెళ్లామని చెప్పారు. నిజంగానే ఆయన దేశంలోనే బలమైన రాజకీయ నాయకుడు. ఎలాంటి పదవులు లేకున్నా పదేళ్ల నుండి ఏపీలో పోరాటం చేస్తున్న నాయకుడు. మరి ఆయన మాటలు Janasena ఓటు బ్యాంకును పెంచుతుందా? ఈసారైనా ఆయన రాజకీయాల్లో కీలకంగా మారుతారా అనేది తెలియాల్సి ఉంది.